Hello friends, welcome back to channel. Friends, NEET National Eligibility cum Entrance Test two thousand twenty సిక్స్కి సంబంధించినటువంటి good news, very very good news అందరికీ. ఎందుకు అంటే మనకి నిన్న ఈవినింగ్ నైట్ అయితే మనకి సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి నీట్ యొక్క అప్లికేషన్స్ అప్లికేషన్ చేసుకునే అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో సో మనకి అయితే ఇక్కడ ఒకసారి అప్లికేషన్ ఓపెన్ చేసేసి, I mean notification open చేసేసి ఏముంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఈ దీంతో మీరు అప్లికేషన్ చేసుకున్న టైంలో ఎలాంటి మిస్టేక్ చేయకూడదు, ఏంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఈ ఇయర్ ఏమైనా కొత్తగా చేంజెస్ వచ్చినాయా అని చెప్పేసి మనం అయితే చూద్దాం అనమాట. సో మనందరికీ తెలుసు, ఇక్కడ మనకి నీట్ ఏదైతే కండక్ట్ చేస్తుందో అది వచ్చేసి మనకి ఎన్టీఏ అనమాట, national national testing agency. So ఇది ఎగ్జామ్ కండక్ట్ చేసేసి రిజల్ట్ తీసుకొని ఇక్కడ సో ఎన్ఎంసీకి అంటే నేషనల్ మెడికల్ కమిషన్కి మనకి ఇస్తుందన్నమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు కౌన్సిలింగ్ అనేది వాళ్ళు చేపడతారు, ఓకేనా. ఎగ్జామ్ కండక్ట్ చేసేది ఒక ఏజెన్సీ, కౌన్సిలింగ్ కండక్ట్ చేసేది మరొక ఏజెన్సీ అనమాట, ఓకే. సో ఒకసారి నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పటివరకు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ఆలోచనలో పెట్టేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం అలా క్లిక్ చేయగానే మనకి ఇలాంటి ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఎయిత్ ఫిబ్రవరి నిన్న ఈవినింగ్ అయితే వచ్చేసింది. సో నేను ఈరోజు మార్నింగ్ అయితే చేస్తున్నాను వీడియో, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి inviting online application form for NEET two thousand twenty six U G అని చెప్పేసి ఇచ్చారు, ఓకేనా. సో దీంట్లో మనకి ఇవన్నీ అయితే మనకి ఉంటాయన్నమాట. సో మన యొక్క ఎగ్జామ్ వచ్చేసి May I mean May first వీక్లో వచ్చే సండేలో ఉంటుంది ఎగ్జామ్. ప్రతి ఇయర్ అంతే ఉంటుంది. ఈ ఇయర్ ఎప్పుడు ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. సో దీంతో ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్తో మీరు ఎంబీబీఎస్ కావచ్చు, బీడీఎస్ కావచ్చు, బీఎస్సీ అండ్ ఏహెచ్ కావచ్చు, బీఏఎంఎస్ కావచ్చు, సో బీయూఎంఎస్ కావచ్చు, బీఎస్ఎంఎస్ కావచ్చు, బీహెచ్ఎంఎస్ కావచ్చు, అండ్ అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ కావచ్చు. సో ఇలా ఎన్నో కోర్సెస్కి ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క ఈ ఈ యొక్క ఎంట్రన్స్తో వాళ్ళకైతే కౌన్సిలింగ్లో సీట్ అయితే వస్తుంది. ఈ యొక్క ఎంట్రన్స్లో మనకి టోటల్గా వన్ ఎయిటీ మినిట్స్ అయితే ఉంటుంది. I mean మొత్తంగా చూస్తే కనుక సో వన్ ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, seven twenty seven twenty marks అయితే ఉంటాయి అన్నమాట. సో if in case మనకి ఏదైనా రాంగ్ అయినా కానీ సో మైనస్ మార్క్స్ కూడా ఇందులో ఉంటాయి. త్రీ అవర్స్ అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఈ యొక్క ఎగ్జామ్ థర్టీన్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు, మోస్ట్లీ ఇంగ్లీష్లో అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ మెంబర్స్ దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి, ఓకే. సో ఆన్లైన్ అప్లికే ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఎయిత్ ఫిబ్రవరి నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అప్ టు ఎయిత్ మార్చ్ వరకు టోటల్గా వన్ మంత్ ఇస్తారు. ప్రతి ఇయర్ అంతే ఉంటుంది. వన్ మంత్ రిజిస్ట్రేషన్ చేసుకోనికి టైం అయితే ఇస్తారు. సో ఫస్ట్ ఎవరైతే first preference is the best preference. ఎందుకు అంటే మీరు కనుక ఫస్ట్ అప్లికేషన్ చేసేసుకున్నారనుకోండి, ఫస్ట్ అప్లికేషన్ చేసేసుకుంటే మీకు సెంటర్స్ అనేవి ఫస్ట్గా వస్తాయి, ఓకేనా. సో లేదు నేను లాస్ట్ మూమెంట్లో చేసుకుంటానంటే లాస్ట్ సెంటర్స్ రానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, ఓకేనా. అందుకొరకని ఫస్ట్ అప్లై చేసేసుకోండి. ఇప్పుడు టూ త్రీ డేస్లో మీరు అయితే అప్లై అయితే చేసేసుకొని పెట్టేసుకోండి, ఓకేనా. So online application form eighth February నుంచి, సో ఎయిత్ ఫిబ్రవరి నుంచి సో మనకి ఎయిత్ మార్చ్ వరకు మార్చ్ వరకు తీసుకుంటారు. మళ్ళీ ఎక్స్టెన్షన్స్ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట, ఓకేనా. సో అది. అండ్ ఇక్కడ ఫీ వివరాలకు వస్తే కనుక ఇక్కడ జనరల్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్, ఓకేనా. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి sixteen hundred rupees, S C S T P W D and third category వారికి సో థౌజండ్ రూపీస్ అయితే ఉంది. సో అవుట్ సైడ్ ఇండియా వాళ్ళకి nine thousand five hundred rupees అయితే ఉందన్నమాట. ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. ఫీజు కూడా అంతే ఉంది, దీంట్లో కూడా అంతగా ఏం రాలేదు. సో మనం ఇందాక చూసినట్టుగా మనకి ఎగ్జామ్ వచ్చేసి థర్డ్ మే రోజునైతే ఉంటుందన్నమాట. ఓకే, సో దానికంటే ముందు ఎగ్జామ్ కంటే ఒక ఫ్యూ డేస్ ముందు మాత్రం మనకి అడ్మి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఓకే, సో ఈ రకంగా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఏంటో నేను చూపిస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకంటూ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. సో ఈ ఇయర్ ఎవరైతే అప్లికేషన్ చేసేస్తున్నారో సో నీట్కి సో మీరు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్స్ ఏం కావాలి అండ్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది నేను లైవ్లో మరీ చూపిస్తాను మీకు. ఓకేనా, ఎలాంటి మిస్టేక్స్ ఉంటాయి, సో ఎలాంటి మిస్టేక్స్ అవాయిడ్ చేస్తే మీకు మీ యొక్క అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అవుతుంది అనేది నేను చూపిస్తాను. Okay, for that please subscribe చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి friends. That's it. Thank you thank you for watching this.